ఇప్పుడున్న సిచ్యుయేషన్లో, మన ప్రజెంట్ సినారియోలో రియల్ ఎస్టేట్ ఎలా ఉందని మీ ఒపీనియన్? అసలు ఎలా ఉంది అంటే, పబ్లిక్ మాట్లాడుకోవడం మనం వింటూ ఉంటాం, చాలా పడిపోయింది, అసలు సేల్స్ లేవు, ఒక లాస్ట్ వన్ ఇయర్ నుంచి అసలు కంప్లీట్గా డల్గా ఉంది అని. మీ ఒపీనియన్ ఏంటండి?
ఎప్పుడైనా మీరు ఒకటే మేడం, ఈరోజు రియల్ ఎస్టేట్ బాగాలేదని మార్కెట్లో కొన్ని రూమర్స్ వినిపిస్తున్నాయి.
యా
కొద్దిగా రూమ్ బాగుందా బాగాలేదని చూస్తే, అఫ్ కోర్స్ మీరు ఒక్కసారి మీకు ఒక క్వశ్చన్ ఇస్తాను నేను. ఈరోజు బాగాలేదనుకోండి, ఒక హండ్రెడ్ రూపీస్ మనం గజం పెట్టి కొన్న ల్యాండ్ని ఎవరైనా బాగాలేదని చెప్పి నైంటీ రూపీస్కి అమ్ముతారా అండి?
డెఫినెట్గా అమ్మరు.
నైంటీ రూపీస్ అంటే ఎప్పుడైనా బాగాలేదని ఎప్పుడు ఎప్పుడంటారు? నువ్వు కొన్న దానికంటే లాస్ లాస్లోకి వెళ్ళినప్పుడు, లాస్లోకి వెళ్ళినప్పుడు మన గ్రాఫ్ ఎప్పుడైతే, ఇప్పుడు సపోజ్ షేర్ మార్కెట్ ఉంది, నేను హండ్రెడ్ రూపీస్ కొన్నా, హండ్రెడ్ రూపీస్ కొన్నా నైంటీ నైన్ రూపీస్ అయింది, వన్ రూపీ లాస్, బాగాలేదంటాము.
తక్కువ రేట్. బాలే.
కానీ అక్కడనే ఉంటే ఎప్పుడు కూడా స్టేబుల్గా ఉన్నట్టు, స్టేబుల్గా ఉన్నట్టు.
స్టేబుల్గా ఉంది.
అంటే బాగాలేదని ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ఉండదండి. కొన్ని కొన్ని సందర్భాలు ఎప్పుడైనా కానీ మీరు చూస్తే ఒక టూ ఇయర్స్ మంచిగా భూమిలోకి వెళ్ళిపోతుంది, టూ ఇయర్స్ స్టేబుల్ అలా ఉండే అలా ఉండిపోతుంది, మళ్ళీ రెండు అటు పెరుగుతుంది అనమాట.
అలా ఉంటుంది.
ఇది గ్రాఫ్ అట్లా ఉంటుంది. ఎప్పటికైనా మీ మిగతా బిజినెస్ అనేది డబ్ల్యూ కర్వ్ అనేది ఉంటుంది, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి.
అవును, అప్ అండ్ డౌన్స్ ఉంటూనే ఉంటాయి.
కానీ రియల్ ఎస్టేట్కి మాత్రమే డబ్ల్యూ కర్వ్ ఉంటుంది, స్టెప్ బై స్టెప్ ఉంటుంది. ఒక వన్ ఇయర్ బాగుంటుంది, వన్ ఇయర్ అలాగా స్టాగ్నేట్ ఉంటుంది, మళ్ళీ వన్ ఇయర్ పెరుగుతూ ఉంటుంది.
ఒక <chuckles>
సో కాబట్టి బాగలేదనేది అంటే తగ్గిందనేది అనొద్దు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ రియల్ ఎస్టేట్లో ఎక్కువ మంది ఏజెంట్స్ ఉంటారు.
అవును.
ఆ ఏజెంట్స్ ఏంటంటే వన్ పర్సెంట్ మాత్రం వన్ డే పని చేస్తారు, థర్టీ డేస్ ఖాళీ ఉంటారు, నైంటీ డేస్ ఖాళీ ఉంటారు, ట్వంటీ నైన్ డేస్ ఖాళీ ఉంటారు. వన్ డే ఎందుకంటే ఒక ప్లాట్ అమ్ముకుంటే డబ్బులు వస్తాయి, దా సరిపడా డబ్బులు వచ్చేస్తాయి, ఇన్కమ్ వస్తుంది.
వన్ మంత్కి సరిపడా ఇన్కమ్ వచ్చేస్తుంది.
కాబట్టి ఇక మిగతాగా దాన్ని నెక్స్ట్ ఈ ట్వంటీ నైన్ డేస్ ఏంటంటే వాళ్ళు అమ్మటం చేతకాకనో లేకుంటే వాళ్ళకు చేయటం కొంత మామూలుగా వాళ్ళు ఏంటంటే కొద్ది రూమర్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి. నేను అదే అని చెప్తా, నైంటీ నైన్ పర్సెంట్ బాగలేకున్నా కానీ వన్ పర్సెంట్ బాగుంటుంది కదా, ఆ వన్ పర్సెంట్లో మనం ఉండొచ్చు కదా అంటాం మనం. అంటే ఖచ్చితంగా మార్కెట్ అనేది ఎప్పుడు కూడా రియల్ ఎస్టేట్ మార్కెట్ అనేది డబ్ల్యూ కర్వ్ అనేది ఉండదండి.
యా.
సపోజ్ నాకు అర్జెంట్ అవసరం ఉంది, నేను వంద రూపాయలు పెట్టుకున్నా రెండు వందల రూపాయలు అయింది, నాకు అర్జెంట్ అవసరం ఉంటే నూట తొంభై రూపాయలు అమ్ముకోవడం తప్పేం లేదు అది, ఎందుకంటే నైంటీ రూపీస్ ప్రాఫిట్లో ఉన్నట్టే కదా, నైంటీ రూపీస్ ప్రాఫిట్లో ఉన్నట్టే.
అవును.
అలా మనం చూసుకొని చేసుకోవాలి. కానీ మార్కెట్ ఇప్పుడు రియల్ ఎస్టేట్ అని నేను అదే చెప్తున్నా, భూతల్లి ఇచ్చే తల్లి తప్ప ఎప్పుడు కూడా మనం లాస్ చేయదు. కాబట్టి కంపల్సరీ ఇస్తుంది. భూతల్లికి ఒక రూపాయి ఇస్తే వంద రూపాయలు ఇస్తుంది, ఒక విత్తనం పెడితే వంద విత్తనాలు ఇస్తుంది. సో అక్కడ నుంచి మనం తీసుకోవాలి. కానీ మార్కెట్ డల్ లేదు. ఒకవేళ డల్ ఉందనుకున్న దాన్ని ఏ విధంగా చేయొచ్చు అనే దానికోసం మనం చేస్తే బాగుంటుందండి.
ఇప్పుడు మీరు రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ ఏజెంట్ గురించి మాట్లాడారు. అసలు జనరల్గా రియల్ ఎస్టేట్ ఏజెంట్ ఏజెంట్స్ అంటేనే ఒక ప్రొఫెషనలిజం ఉండదు వాళ్ళకి. ఏదో ఎవరు పడితే వాళ్ళు చేస్తారు, దానికి ఒక క్వాలిఫికేషన్ లేదు, దానికి చదవక్కర్లేదు. అసలు ఏ క్వాలిఫికేషన్ లేని జాబ్ ఏదన్నా ఉంది అంటే రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ అని అంటారు మామూలుగా.
Yes madam.
అయితే అసలు రియల్ ఎస్టేట్ ఏజెంట్కి ఉండాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటంటారు? అసలు ఎలాంటి వాళ్ళకి అర్హతలు ఉండాలంటారు ఒక రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ చేయాలంటే?
మేడం, సో ఫస్ట్ ఒకవేళ మీరు నన్ను అడిగితే, నేను కూడా ఒకప్పుడు రియల్ ఎస్టేట్ ఏజెంట్గా అనొచ్చు, రియల్ ఎస్టేట్ బ్రోకర్ అనొచ్చు, రియల్ ఎస్టేట్ కెరీర్ నాకు నేను మార్కెటింగ్లో స్టార్ట్ చేసిన. నేను ఒక ఎక్స్ అనే కంపెనీలో నేను స్టార్ట్ చేసేసి ఈరోజు దాదాపు ప్రపంచవ్యాప్తంగా ఒక సెవెన్ ఎయిట్ కంట్రీస్లలో మా కంపెనీ ఒక వందల కోట్లలో మా టర్న్ ఓవర్తో మేము కంపెనీ చేసినాం.
హ్మ్.
ఒకప్పుడు నేను కూడా రియల్ ఎస్టేట్ ఏజెంటే. సో నేను అదే చెప్తా, మామూలుగా మనము ఎప్పుడైనా రియల్ ఎస్టేట్ గురించి మనం మాట్లాడుతున్నాం, రియల్ రియల్ ఎస్టేట్ ఒక ఇండస్ట్రీ అనుకుంటే, ఇండస్ట్రీ అంటే ఒక బాడీ అనుకుంటే, ఈ రియల్ ఎస్టేట్ మీడియేటర్ ఎవరైతే ఉన్నారో అతను హార్ట్ వంటి వాడు, గుండె లాంటి వాడు.
హ్మ్. హ్మ్.
ఆ గుండె హెల్తీగా ఉంటే బాడీ మొత్తం హెల్తీగా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో మీడియేటర్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను హెల్తీగా ఉంటే బాడీ ఆ ఇండస్ట్రీ మొత్తం కూడా హెల్తీగా ఉంటుంది.
హెల్తీగా ఉంటుంది. హ్మ్.
కానీ కాలక్రమంలో ఏంటంటే చాలామంది అసలు what is the definition of real estate అని తెలియకుండానే రియల్ ఎస్టేట్ చేస్తారు.
కరెక్ట్.
చాలామందిని మనం అడిగితే ఏంటి బ్రదర్ డెఫినేషన్ కాకుండా అసలు రియల్ ఎస్టేట్ అంటే ఏంటని అడిగారు అనుకోండి, వాళ్ళు సింపుల్ చెప్తారు.
హ్మ్.
ఏమంటారంటే ఏముందన్న ప్లాట్ అమ్మటం, కొనటం, మధ్యలో ఉన్న కమిషన్ తీసుకోవటం, ఎంజాయ్ చేయటం, గదే రియల్ ఎస్టేట్ అంటారు అనమాట.
అమ్మడం, కొనడం. హ్మ్.
వాస్తవానికి రియల్ ఎస్టేట్ అది కాదు, రియల్ అసలు దేనికి పదం ఉండదు దానికి.
హ్మ్.
రియల్ ఎస్టేట్ నిజమైన స్థిరాస్తి. మనం మనం ఉన్నా లేకున్నా నిజంగా అక్కడ ఉంటుంది, అది కనిపిస్తుంది. అది కథ కాలాలు మారిన తరాలు మారినా కానీ కంపల్సరీ ఉంటుంది. మనిషి వచ్చి వెళ్ళిపోతారు కానీ ఆ స్థిరంగా ఉండే ఆస్తిని రియల్ ఎస్టేట్ అని చెప్పారు.
అవును.
దానికోసం రియల్ ఎస్టేట్ అని పేరు పెట్టారు. డెఫినేషన్ అది. తర్వాత చాలామంది ఏం చేస్తారంటే ఒక నాణ్యానికి బొమ్మ బోర్డ్స్ ఏ విధంగా ఉంటుందో, ఒక నాణ్యానికి బొమ్మ బోర్డ్స్ ఏ విధంగా ఉంటుందో అట్లనే రియల్ ఎస్టేట్ మార్కెటింగ్లో కూడా రెండు ఫేసెస్ ఉంటాయండి.
హ్మ్.
టూ పేజెస్ ఉంటాయి.
హ్మ్.
ఒక ఫేజ్ వచ్చి బ్రోకరిజం, రెండో వచ్చి ప్రొఫెషనల్స్.
హ్మ్. హ్మ్.
సో ఎవరైతే బ్రోకరిజాన్ని ఎంచుకుంటారో ninety eight percent people fail అవుతారండి. Ninety eight Percent fail అవుతారు, ఓన్లీ టూ పర్సెంట్ మాత్రం సక్సెస్ అవుతారు.
okay. హ్మ్. హ్మ్.
ఆ టూ పర్సెంట్ పీపుల్ కూడా మీరు హ్యాపీగా ఫైనాన్షియల్గా హ్యాపీగా ఉన్నారంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు.
హ్మ్.
ఎవరైనా మీరు అడగండి, బ్రోకర్స్ ఎలా ఉంటారు మీరు చూస్తే, రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ ఎలా ఉంటారంటే వాళ్ళు ఖద్దరు బట్టలు వేస్తారు, వైట్ అండ్ వైట్ వేస్తారు, కింద షూ వేస్తారు, రేబాన్ అద్దాలు పెడతారు, నోట్లో పాన్ వేస్తారు, ఒక షిఫ్ట్ కార్ పట్టుకుంటారు.
హ్మ్. రైట్ అండి. <chuckles>
చూస్తానికి మార్కెట్లో సూపర్ కనిపిస్తారు. కొంత అంత ఇంత బంగారం పెట్టుకుంటారు, బంగారం వేస్తే సూపర్ కనిపిస్తారు.
హ్మ్.
అరే అన్న బాగుండు కదా అని చెప్పి అన్న ఒక ఇరవై రూపాయలు ఒక వెయ్యి రూపాయలు అప్పి అని అంటే, అరే పిచ్చోడా నేను వేసుకున్న ఖద్దరు షర్ట్ చూస్తున్నా కానీ లోపల నా బనీన్ చూడ చినిగిపోయిందని చెప్తున్నాను.
హ్మ్.
ఎవరి దగ్గర డబ్బులు ఉండవు, నిలువ ఉండవు.
హ్మ్.
రీజన్ ఏంటంటే మీరు ప్రొడక్షన్ ఒక చెప్తా మీకు, ఒక ఇల్లు ఉందనుకోండి, మీకే ఒక ఇల్లు ఉంది, ఇల్లు అమ్ముదాం అనుకుంటారు మీరు.
హ్మ్. హ్మ్.
చుట్టుపక్కల అక్కడ పది మంది ఏజెంట్లకు పిలిచి అరే భయ్ నా ఇల్లు అమ్ముదాం అనుకుంటున్నా అని చెప్తాడు.
హ్మ్.
ఇల్లు అమ్ముతూ పది మంది పనిచేస్తారు. ఎంతమంది సక్సెస్ అవుతారు అందులో?
ఒకళ్ళే సక్సెస్ అవుతారు.
ఒకడే అవుతారు. అంటే అక్కడ ఫెయిల్ అయిన ఎంత? నైంటీ పర్సెంట్ ఫెయిల్ అవుతారు, టెన్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
నైన్ హ్మ్.
సో కాబట్టి ఎక్కడైతే ఏ ఇండస్ట్రీ అయితే ఫెయిల్యూర్ పర్సెంట్ ఎక్కువ ఉంటుందో ఆ ఇండస్ట్రీని ఫెయిల్యూర్ ఇండస్ట్రీ అంటారు. ఈ రియల్ ఎస్టేట్ దాంట్లో అదే, వాళ్ళకి సబ్జెక్ట్ నాలెడ్జ్ లేకుండా, వాళ్ళకి ఏం తెలియకుండా జస్ట్ కమిషన్ అని చెప్పేసి ఆడాడి చూపించేసుకొని దానికి వచ్చి ఫెయిల్ అవుతూ ఉంటారు. కాబట్టి ఆ ఇండస్ట్రీని మనకు ఫెయిల్యూర్ ఇండస్ట్రీ అంటారు. దానికి రెస్పెక్ట్ ఇవ్వరు. దానికోసం దానికోసం మీరు ఇందాక కూడా అన్నారు ఇంటికి ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్ అంటారు. అది కాదు రియల్ ఎస్టేట్.
అవును.
ఒకవేళ నిజంగా రియల్ ఎస్టేట్లో మనం కనుక కష్టపడి మనం సక్సెస్ అవ్వాలి అంటే, ఎందుకంటే హార్ట్ అని చెప్తున్నా కదా, ఇవాళ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో భారతదేశంలో ఆర్థిక వ్యవస్థలో థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ పర్సెంట్ షేర్ హోల్డ్ ఉందండి.
హ్మ్.
ఇలా థర్టీ సిక్స్ ఫార్టీ పర్సెంట్ మొత్తం ఇండ అమౌంట్స్ దీని నుంచి రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ నుంచి వెళ్తున్నాయి.
హ్మ్. అవును.
ఇంత పెద్ద ఇండస్ట్రీలో నువ్వు ఇంత పెద్ద హార్ట్లా అని చెప్తున్నాం కదా, ఈయన లేకుండా లేదు, మీడియేటర్ లేకుంటే రియల్ ఎస్టేట్ జరగదండి. అంటే ఈయన మెయిను. మరి ఈయన ఎందుకు సక్సెస్ కాలేకపోతుందంటే ఈ బ్రోకరిజం వల్ల సక్సెస్ కాలేకపోతుండు, ఈ కమిషన్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ కాలేకపోతుండు. ఒకవేళ మనం సక్సెస్ కావాలి అంటే ప్రొఫెషనల్స్ ప్రొఫెషనలిజాన్ని ఎంచుకోవాలి. ఈ ప్రొఫెషనలిజంలో మనం మనం కనుక గమనిస్తే, ఈ ప్రొఫెషనలిజంలో మనం చూస్తే మామూలు ప్రొఫెషనల్స్ అని ఎవరిని అంటారు మేడం? ఒక డాక్టర్ని ప్రొఫెషనల్ అంటారు, లాయర్స్ కానీ ఇంజనీర్స్ కానీ, అంటే వృత్తి వృత్తి కోర్స్ అంటారు.
డాక్టర్స్, లాయర్స్. హ్మ్.
వృత్తి అంటే ప్రధానంగా ఎవరైతే ఈ ప్రొఫెషనల్ కోర్సెస్ ఉంటాయో ఆ ప్రొఫెషనల్ కోర్స్ తీసుకున్న వాళ్ళని ప్రొఫెషనల్స్ అంటారు.
అవును.
ఒక డాక్టర్ని ఆయన డాక్టర్ ప్రొఫెషనల్గా అన అనిపించుకోవాలంటే ఒక ఐదు సంవత్సరాలు ఆయన చదువుకోవాలి.
ఒక సర్టిఫికేట్ ఉండాలి.
చదువుకున్నది ఆ సబ్జెక్ట్ విషయ పరిజ్ఞానం కలిగి ఉండాలి. దానికి ఒక ఎగ్జామ్ రాయాలి. ఎగ్జామ్ రాసిన తర్వాత గవర్నమెంట్ ఆ ఎగ్జామ్లో పాస్ చేసి డన్ నువ్వు డాక్టర్ అని చెప్పి సర్టిఫికేట్ ఇస్తుంది. అక్కడ తర్వాత ఒక సీనియర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్రాక్టీస్ చేసిన తర్వాత అప్పుడు అతనికి డాక్టర్గా ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తాడు. అంటే ఒక డాక్టర్ కావాలంటే ఇంచుమించు ఒక టెన్ ఇయర్స్ పడుతుంది పర్ఫెక్ట్ డాక్టర్ కావాలంటే.
అవును.
ఒకవేళ నువ్వు రియల్ ఎస్టేట్ ప్రొఫెషనల్స్ అనిపించుకోవాలన్నప్పుడు నీకు విషయం పట్ల పరిజ్ఞానం, అంటే నువ్వు చేస్తున్న విషయం ఏదైతుందో ఆ విషయం పట్ల పరిజ్ఞానం కలిగి ఉండాలి.
హ్మ్.
ఇక్కడ సర్టిఫికేషన్ అవసరం లేదు, పరిజ్ఞానం కలిగి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు రియల్ ఎస్టేట్ ప్రొఫెషనల్స్ అన అన అనాలనుకోండి, అనాలి అన్నప్పుడు ఆ విషయం పట్ల నీకు పరిజ్ఞానం కలిగి ఉండాలి. అంటే <clears throat> నువ్వు మీడియేటర్, ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి, బిలో మిడిల్ క్లాస్ వ్యక్తి తన భవ పిల్లల భావితరాల భవిష్యత్తు కోసం, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం తన కష్టార్థాన్ని తీసుకొచ్చి మనం చూసి first company X Y Z company company ఎవరు చూడారు, ఫస్ట్ నీ ఫేస్ చూసి ఇన్వెస్ట్మెంట్ చేస్తారు.
కరెక్ట్.
ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు అక్కడ అతనికి ఏ విధంగా రిటర్న్స్ వస్తాయి, నీకేదో కంపెనీలు కమిషన్ ఇస్తున్నా ఆయన పక్కన పెట్టేసి ఆయన పక్కన అతన్ని నిన్ను నమ్మొస్తుండు, అతనికి ఏ విధంగా మనము ప్రాపర్గా గైడ్ చేయవచ్చు, అతని డబ్బు ఇక్కడ పెడితే ఏ విధంగా రిటర్న్స్ వస్తాయి అనేది సబ్జెక్ట్ పట్ల పరిజ్ఞానం కలిగి ఉండాలి, అవగాహన కలిగి ఉండాలి.
హ్మ్. హ్మ్. అవగాహన ఉండాలి. హ్మ్.
సో అది కలిగి ఉండదు జనాలకు. సో కాబట్టి మనం ప్రొఫెషనల్స్ అనిపించుకోవాలి అంటే కంపల్సరీ అక్కడ ఆ లొకేషన్లో మనం ఏ విధంగా రిటర్న్స్ వస్తాయి, లొకేషన్ నుంచి ఏ విధంగా డబ్బులు వాళ్ళకి వస్తాయి అనే దాని గురించి మనకు కలిగి ఉండాలి. మనం తెలియాలంటే రోడ్స్ ఉంటే ఏ విధంగా వస్తాయి, రైల్ రైల్వేస్ ఉంటే ఏ విధంగా వస్తుంది, తర్వాత నెక్స్ట్ రోడ్స్లలో హైవేస్ ఉంటే ఏ విధంగా వస్తాయి, హైవేస్లలో కమర్షియల్ కారిడార్స్ ఉంటే ఏ విధంగా, కమర్షియల్ కారిడార్స్ ఉంటే ఎంత రేట్లు పెరుగుతాయి, ఎంప్లాయ్మెంట్లో ఉంటే ఏ విధంగా పెరుగుతుంది, ఎంప్లాయ్మెంట్లో వైట్ కాలర్ ఎంప్లాయ్మెంట్ ఉంటే ఏ విధంగా పెరుగుతుంది, ఎంప్లాయ్మెంట్లో పర్ క్యాపిటా ఎంత ఉండబోతుంది.
హ్మ్.
సో ఇవన్నీ కూడా అనాలిసిస్ చేసేయాలి. చేసిన తర్వాత టూరిజం టూరిజం గురించి మాట్లాడితే టూరిజంలో కూడా ఎలాంటి టూరిజం వస్తుంది, ఫారినర్స్ ఎంతమంది వస్తారు, లేదా డొమెస్టిక్ పీపుల్స్ ఎంతమంది వస్తారు, సో ఎంతమంది రోజు నెలకి ఎంతమంది ఆ ఏరియాకి వచ్చి వెళ్తూ ఉంటారు.
హ్మ్.
సో ఇవన్నిటిని అనాలిసిస్ చేసుకున్న తర్వాతనే అతను అతనితో ఇన్వెస్ట్మెంట్ చెప్పాలి. ఇది ఓపిక లేదు జనాలకు. ఇప్పుడు కన్నా రియల్ ఎస్టేట్ ఏజెంట్లకు కూడా ఎవరికి కూడా ఓపిక ఉండదు. ఓపిక ఉండకపోవటం వల్ల వీళ్ళు సక్సెస్ కాలేకపోతారు అనమాట. వీళ్ళ వల్ల ఏంటంటే ఎవరైతే విషయం పట్ల పరిజ్ఞానం లేకుండా, ప్రొఫెషనల్ ఉండకుండా, ఏదో కమిషన్ వస్తుంది కాబట్టి లేదా మాయమాటలు చెప్పి చేయటం వల్ల ఈ ఇండస్ట్రీకి భ్రష్టు పట్టిస్తారు అనమాట. అలా కాకుండా నేనేమంటా అంటే మనం కనుక రియల్ ఎస్టేట్ని ప్రాపర్గా ప్రొఫెషనల్గా చేస్తే మనం నైంటీ సిక్స్ పర్సెంట్ వరకు సక్సెస్ అవ్వచ్చు. ఈ రెండు కూడా నైంటీ ఎయిట్ పర్సెంట్ అక్కడ ఫెయిల్యూర్ పర్సెంట్ ఉంది రియల్ ఎస్టేట్లో, బ్రోకరిజంలో, ప్రొఫెషనలిజంలో నైంటీ సిక్స్ పర్సెంట్ ఉంది. ఈ రెండు కూడా కొన్ని సర్వే చెప్తున్నాయి అనమాట. సో కాబట్టి మనం గినుక ప్రొఫెషనలిజంగా మనం ఎంచుకొని ప్రొఫెషనల్స్గా మనం కనుక తయారగలిగితే రియల్ ఎస్టేట్లో సూపర్గా మనం సక్సెస్ కావచ్చు.
హ్మ్.
సో మా కంపెనీ అదేంటనేది ఇవాళ దాదాపు మా కంపెనీలో ఫైవ్ హండ్రెడ్ పీపుల్స్ ఉన్నారు. ఫైవ్ హండ్రెడ్ పీపుల్స్ మా కాడ ప్రొఫెషనల్స్.
ఓహ్! హ్మ్.
మా దగ్గర మేము పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఎలా వస్తుంది ఏంటి అనేది క్లియర్గా మా వాళ్ళు చెప్పగలుగుతారు. అక్కడ ఉన్న రోడ్స్ ఏంటి, రైల్స్ ఏంటి, ఎయిర్పోర్ట్స్ ఏంటి, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎంప్లాయ్మెంట్ ఏంటి, ఎంప్లాయ్మెంట్లో వైట్ కాలర్ ఏంటి, రేపొద్దున ఏ కంపెనీస్ రాబోతున్నాయి, రేపొద్దున ఏ విధంగా ఏ ఇండస్ట్రీ రేపొద్దున గేమ్ చేంజర్ కాబోతుందని మా వాళ్ళు చెప్తారనమాట. సో దీంతో పాటు మేము ఆర్గానిక్ ఫుడ్ పండిస్తాం, ఫుడ్ కూడా రేపొద్దున భవిష్యత్తు అన్ని మాకు క్లియర్గా మేము చేస్తాం. సో ఒకప్పుడు నేను కూడా నేను కూడా ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్.
హ్మ్.
నేను ఒకప్పుడు నేను కూడా ఇలా డోర్ టు డోర్ పట్టుకొని బండ్లు బండి వేసుకొని కాళ్ళతో నడుచుకుంటా ఊర్లలో తిరుక్కుంటూ ప్లాట్ అమ్మినోడిని. నేను ఎంచుకున్నా కాబట్టి, నేను ప్రొఫెషనల్ ఎంచుకున్నా కాబట్టి ఈరోజు దాదాపు ఒక ఫైవ్ హండ్రెడ్ ఫ్యామిలీస్కి ఉపాధి ఇవ్వగలుగుతున్నా. ఇవాళ ఫైవ్ హండ్రెడ్ ఫ్యామిలీస్ అందరూ కూడా నా దగ్గర పనిచేస్తున్న ఈ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో, లేదా మార్కెటింగ్ పర్సన్స్ అంటా నేను, వీళ్ళందరూ కూడా ఆర్డినరీగా బతకట్లేదు, ఎక్స్ట్రాడినరీగా బతుకుతారు. మినిమం మా దగ్గర రోజు పదివేల రూపాయలు సంపాదించి ఫైవ్ హండ్రెడ్ ఫ్యామిలీస్ పది పదివేల రూపాయలు సంపాదిస్తారు. పదివేలు పర్ డే సంపాదిస్తారు, మంత్ కాదు పర్ డే పదివేలు సంపాదిస్తారు. నెలకు మూడు లక్షల రూపాయలు సంపాదిస్తారు. మీకు కావాలంటే మీరు మా ఆఫీస్కి రండి ఒకసారి. ఆఫీస్లో thirty six lakhs per annum మా దగ్గర మా ఏజెంట్స్ మా సంపాదిస్తారు అన్నమాట.
ఓహ్!
థర్టీ సిక్స్ పర్ యానం ఈ ట్యాక్స్ కడతారు. ఆ థర్టీ సిక్స్ ల్యాక్స్కి మేము మా అందరికీ కమిషన్స్కి టీడీఎస్ కడతాం మేము. సో ఈ విధంగా ఎప్పుడైతే ఎంచుకో, ఒకప్పుడు నేను కూడా అదే చెప్తున్నా కదా, ఈ రోజు నేను ఒకప్పుడు రియల్ ఎస్టేట్ ఏజెంట్గా ఉన్నా. నేను ఎప్పుడైతే మా బాస్ మాకు ప్రొఫెషనలిజం నేర్పించిండో, ప్రొఫెషనల్ నేర్చుకున్న ఆ ప్రొఫెషనల్ నేర్చుకొని కార్పొరేట్ రియల్ ఎస్టేట్ చేసుకుంటూ ఈరోజు ఇంచుమించు ఒక సెవెన్ కంట్రీస్లో మా కంపెనీ విస్తరించి, సెవెన్ కంట్రీస్లో మా కంపెనీ విస్తరించి ఈరోజు దాదాపు ఒక ఆరు పదహారు వందల యాభై ఎకరాలలో మేము మాకు కంపెనీ అసెట్స్ ఉండి, సెవెన్ కంట్రీస్లో మా అసెట్స్ ఉండి కొన్ని వందల కోట్ల కంపెనీగా కోట్ల టర్న్ ఓవర్తో మా కంపెనీ ముందుకెళ్తుంది.
హ్మ్.
సో because of professionalism. అంటే ఎవరైతే రియల్ ఎస్టేట్లో ప్రొఫెషనలిజం అవుతారో, ప్రొఫెషనలిజం ఎంచుకుంటారో, సబ్జెక్ట్ పట్ల విషయం రియల్ ఎస్టేట్ పట్ల పరిజ్ఞానం కలిగి ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో కాబట్టి ఇది ఏదంటే అంటే రియల్ ఎస్టేట్ మార్కెట్ తగ్గడం అనేది ఉండదు, రియల్ ఎస్టేట్లో ఫెయిల్యూర్ అని ఉండదు. వాళ్ళు బ్రోకర్స్గా ఎంచుకొని అంటే తాత్కాలిక ఆనందం కోసం వచ్చి ఈ ఇండస్ట్రీకి వచ్చారనుకోండి, చేసేదేం లేదు. కానీ ఒకవేళ దీన్ని ఇంత పెద్ద ఇండస్ట్రీలో నన్ను హార్ట్ అంటారు కదా, నేను లేకుండా నడవదంటారు కదా, ఆ సీరియస్ తీసేసుకొని ఆ విషయం కొద్దిగా నేర్చుకుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
హ్మ్. దాన్ని సీరియస్‌గా తీసుకోవాలి.
అందుకోసం మా ఆఫీస్లో మా దగ్గర మా సంపంగిలో మేము చెప్తా ఉంటాం, రియల్ ఎస్టేట్ Lakshmi Deeksha అని ఒకటి ఉంటుంది, నైంటీ డేస్ ఉంటుంది మా దగ్గర.
హ్మ్. హ్మ్.
ఆ రియల్ ఎస్టేట్ Lakshmi Deeksha, Lakshmi మీన్స్ మనం డబ్బు సంపాదన, డబ్బు సంపాదించడం.
డబ్బులు ఎలా సంపాదించాలి?
సో దాని గురించి ఒక ఒక నైంటీ డేస్ మేము ఇలాంటి మాలేస్తాం, మేము
ఓహ్!
ఇలాంటి మాలేసుకుంటాం.
ఓకే. ఆ!
సో ఇలాంటి మాల వేసేసుకొని జస్ట్ ఇక్కడ ఏ రిలీజియస్ సంబంధం లేదు, ఇది క్రిస్టియన్ వేయచ్చు, హిందూ వేయచ్చు, ముస్లిం ఎవరు వేసుకోవచ్చు, జస్ట్ మాల అంతే.
ఎవరైనా వేసుకోవచ్చు. హ్మ్. హ్మ్.
ఈ మాల వేసేసుకొని నైంటీ డేస్ మేము ఒక ప్రాక్టీస్ చేస్తాం.
హ్మ్.
నైంటీ డేస్ తర్వాత నైంటీ వన్ డే నుండి నువ్వు బతుకున్నంత వరకు పర్ డే టెన్ థౌసండ్ సంపాదిస్తారు మీరు.
హ్మ్. ఓకే.
అంటే ఎవరైనా ఆ దీక్ష దీక్షలో సపోజ్ ఇప్పుడు
హ్మ్. సో, ఈ నైంటీ డేస్‌లో వాళ్ళొక ఆహ్, సంకల్పం అనుకుంటారనమాట.
ఆ, సంకల్పం అనుకొని చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ సంకల్పంలో దేవునికి సంబంధం లేదు, భావితరాల భవిష్యత్తుకి లేదు.
హ్మ్.
బా- నా నా కెరీర్ నేను డెవలప్ చేసుకోవడం కోసం నైంటీ డేస్ మనం జస్ట్ నిష్ట కోసం ఒక మాల వేసుకుంటాము.
హ్మ్.
ఆ న- దాంట్లో ఇప్పుడు అయ్యప్ప స్వామి మాల వేస్తారు. అయ్యప్ప స్వామి మాల వేసినప్పుడు అయ్యప్ప స్వామి మాలలో ఏ విధంగా అయితే పొద్దున్నే మూడు గంటలు లేచి సన్నీళ్ళతో స్నానం చేసి దీపం పెట్టేసుకొని పీఠం పెట్టేసుకొని బయట తినకుండా నిష్ఠతో ఉంటారు కదా, అట్లనే ఇక్కడ ప్రొఫెషనల్ రియల్ ఎస్టేట్ దీక్ష చేసుకుంటాము. ఈ దీక్షలో ఏంటంటే పొద్దున్న నైన్ ఓ క్లాక్ ఆఫీస్కి వచ్చి మా కంపెనీ చెప్పినట్టు చేయాలి. ఇక మీ సొంత తల్లిదండ్రుల పక్కన వచ్చి కంపెనీ ఆరాలో పనిచేయాలి.
హ్మ్.
ఒక నైన్ డేస్ పనిచేసిన తర్వాత నైంటీ వన్ డేస్ నుంచి per day ten thousand rupees per day వస్తుంది. నెలకు మూడు లక్షల రూపాయలు వస్తుంది. అన్ఫార్చునేట్ నువ్వు నైంటీ డేస్ తర్వాత ప్రాక్టీస్ చేసి ఖచ్చితంగా చేసి రాలేదనుకోండి, మీకు ఆరు లక్షల రూపాయలు మేము ఇస్తాం.
హ్మ్.
మీకు
ఇదేదో బావుందండి.
ఆరు లక్షల రూపాయలు ఇచ్చేసి నువ్వు ఏదైనా పని చేసుకో బ్రదరు, రియల్ ఎస్టేట్ పనికి రావని చెప్పి పంపిస్తాం అనమాట.
<chuckles> హ్మ్.
ఫ్రీగా ఇస్తాం.
ఓకే.
నా కెరియర్లో ఇంతకుముందు థర్టీన్ ఇయర్స్ కెరియర్లో ఇంతవరకు ఏ ఒక్కరిని కూడా నేను ఇవ్వలే.
హ్మ్. సో, అందరూ స సక్సెస్‌ఫుల్ యాహ్!
అంటే అలాంటి సిచ్యువే అందరు సక్సెస్ అయ్యారు. సో కాబట్టి మీరు కనుక ప్రొఫెషనల్గా రియల్ ఎస్టేట్ ప్రొఫెషనల్గా కనుక మీరు ఉండగలిగి తీసుకు తీసుకుంటే ఈ ఇండస్ట్రీకి బెస్ట్ ఇండస్ట్రీ లేదు.
తీసుకుందాము అనుకుంటే
మా తమ్ముడు, మా బ్రదర్, మా కంపెనీ సీఈఓ టెన్త్ క్లాస్లో second rank, state Andhra Pradesh second rank, Vikas ఇంటర్మీడియట్లో థర్డ్ ర్యాంక్, తర్వాత బీటెక్లో టాప్ టెన్లో వన్ ఆఫ్ the rank జేఎన్టీయూలో ఉంది, ఎంటెక్లో ఉంది, ఎంబీఏలో ర్యాంక్ ఉంది.
okay. హ్మ్.
వాడు ఐఏఎస్ ఆఫీసర్ అవుతా అని చెప్పిండు. ఐఏఎస్ ఆఫీసర్ కోసం కోచింగ్ వెళ్ళిండు. కోచింగ్ వెళ్ళి ఒకసారి ఏదో సంథింగ్ వానికి ఏదో సంథింగ్ ఇంటర్వ్యూ వరకు పోయి కొద్దిగా ఇబ్బంది తర్వాత కొద్దిగా ఇబ్బంది పడుతుంటే, సరే ఐఏఎస్ అవుతావో లేదని పక్కన పెట్టేసేసి అంతకంటే బెటర్గా నేను బిజినెస్కి రాను, నా దగ్గర రా, మన దాంట్లో పని చేయి, నువ్వు అంతకంటే బెటర్ చేస్తా అని చెప్పాను నేను.
హ్మ్.
ఐఏఎస్కి ఎంతకంటే వాల్యూ నేను చేస్తా అని చెప్పాను. వాడికి ఈరోజు థర్టీ వన్ ఇయర్స్ ఏమో మా బ్రదర్కి, థర్టీ వన్ ఇయర్స్కి వాడికి ట్వంటీ సెవెన్ ఇయర్స్కే world youngest C E O award Thailand government ఇచ్చింది వాడికి.
ఓహ్! గ్రేట్.
సో ఈరోజు ఇలా దాదాపు ఐదు వందల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చిండు వాడు.
హ్మ్. ఎంప్లాయ్‌మెంట్ ఇచ్చింది.
వాడే చూసుకుంటాడు. నేను దాదాపు మరి నేను బయట బయట చూసుకుంటే మా తమ్ముడు చూసుకుంటాడు.
హ్మ్.
సో అట్లనే నేను ఏం చెప్తున్నా అంటే, మనం కనుక ఈ ఆరాలో ఉండి మనకి రియల్ ఎస్టేట్ కరెక్ట్గా తెలుసుకుంటే ఇక దీనికంటే బెటర్ జాబ్ లేదు, దీనికంటే ఇంక లేదు. మా వాడికి ఇప్పుడు ఒక Range Rover car, gold, extraordinary life, drivers, మన ఇల్లు అంత, అంటే జాయింట్ ఫ్యామిలీ కానీ వాడు జీవితం అంటే యంగేజ్లో థర్టీ వన్ ఇయర్స్లో వాడు చూడాల్సిన లైఫ్ సూపర్ చూస్తుండు. ఇద్దరు పిల్లలు, మొన్న రీసెంట్గా మా పాప పుట్టిండు, బాబు పుట్టిండు, ఇద్దరు పిల్లలు. తర్వాత నెక్స్ట్ లవ్ మ్యారేజ్ చేసుకుని లవ్ మ్యారేజ్లో కూడా దాదాపు మా కంపెనీ ఒక ఆరు కోట్ల రూపాయలు పెట్టి కంపెనీ మ్యారేజ్ చేసినాం మేము. అమ్మాయి దగ్గర కట్నం తీసుకుంటే చెప్తున్నా, వాడు ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఉండాలి.
హ్మ్.
Real estate, because of real estate, because of professional real estate. ఇవాళ దాదాపు ఆ ఎంగేజ్లోనే ఒక దాదాపు ఒక మంచి అమౌంట్స్ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఉంటాను అనమాట. అంటే ఏం ఎందుకు చెప్తున్నా, మా ఊరి గురించి ఎందుకు చెప్తున్నా అంటే, ఎవరైతే రియల్ ఎస్టేట్ ప్రొఫెషన్ ఒక అవకాశాన్ని కరెక్ట్గా సద్వినియోగం చేసుకుంటాడో లైఫ్ ఎక్కడ మనం వెనక్కి తిరగాల్సిన అవసరం లేదు, ఇక వెనక్కి తిరగాల్సిన అవసరం లేదు. అదే కాకుండా మనం టైం వేస్ట్ చేసుకొని ఇంకేదో ఉందనుకుంటే చేసేది లేదు. ఇదే మన గినుక ఇది చాలామంది మీరు అన్నారు కదా, ఇది చిన్న ప్రొఫెషను, ఇది తక్కువ, ఇది లేదు, లేదా వాల్యూ ఉండదు. చాలామంది ఏమనుకుంటారంటే రియల్ ఎస్టేట్ అనే వాల్యూ ఉండదు, లేదా చాలామందికి చెప్తా ఉంటారు రియల్ ఎస్టేట్ అనే చిన్న చూపు చూస్తారు.
అవును.
అలా కాకుండా నువ్వు ఎవడనుకుంటే నాకు సంబంధం లేదని చెప్పేసి మనం కరెక్ట్గా దీన్ని అర్థం చేసుకొని దీని ప్రకారం మనం వెళ్తే దీన్ని మించిన జాబు లేదు, దీన్ని మించిన ఆనందం లేదు. నీకు ఎవరికి నీ దగ్గర బానిసావు కాదు, నువ్వు ఉద్యోగిని కాదు, నీకు నీ ఇష్టం వచ్చిన సెలవు తీసుకోవచ్చు, ఇండిపెండెంట్గా ఉండొచ్చు, మన మన మనసు చంపుకోవద్దు, చాలా చేయొచ్చు అనమాట.
ఇండిపెండెంట్‌గా బతకొచ్చు.
సో కాబట్టి నేను అందుకోసం చెప్తా, ఇక ఈరోజున్న భారతదేశంలో ఉన్న యువతకు కానీ మన తెలుగు యువతకు కానీ రియల్ ఎస్టేట్ నీ కెరీర్ ఎంచుకోండి. ఒకవేళ అర్థం కాకుంటే, రియల్ ఎస్టేట్ అర్థం కాకుండా అంటే ఎవడో రియల్ ఎస్టేట్ అన్న బ్రోకర్ తీసుకొచ్చి కమిషన్ వాని దగ్గర రెండు పర్సెంట్ ఇది కాకుండా ప్రాపర్గా సబ్జెక్ట్ నాలెడ్జ్ తెలుసుకోండి తెలుసుకోండి తెలుసుకుంటే మీకు భవిష్యత్తు బాగుంటుంది. ఒకవేళ మీకు కన్ఫ్యూజన్ ఉంటే మా కంపెనీకి రండి ఒకసారి. ఇప్పుడు స్క్రీన్ మీద కూడా మాకు నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి ఫోన్ చేయండి, మా కంపెనీ వాళ్ళు మీకు సజెస్ట్ చేస్తారు. లేదనుకుంటే మా ఆఫీస్కి రండి ఒకసారి, జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ థర్టీ సిక్స్లో మా ఆఫీస్ ఉంటుంది, సంపంగి క్యాపిటల్ అని మా ఆఫీస్ ఉంటుంది. ఆడికి వస్తే మీకు ట్రైనింగ్ ఉంటుంది. కొన్ని రోజులు రండి, లైఫ్లో ఎన్నో రోజులు మీరు టైం వేస్ట్ చేస్తుంటారు కదా, ఒక మూడు నెలలు మా దగ్గర టైం వేస్ట్ చేయండి. మూడు నెలల్లో మీరు కనుక సక్సెస్ కాకుంటే ఆరు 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 లక్షలు ఇస్తా అంటున్నా కదా నేను, ఆరు లక్షలు ఇచ్చి నీ ఇష్టమైన బిజినెస్ పెట్టిస్తాం, రియల్ చెప్తున్నా మేడం. సో కాబట్టి యువత ఖచ్చితంగా మీ కెరీర్ రియల్ ఎస్టేట్ ప్రొఫెషన్గా మీ కెరీర్ ఎంచుకోండి, ఎందుకంటే ఇదే భవిష్యత్తు ఉంటుంది.
హ్మ్.
ఇందాక మనం మాట్లాడుతున్నప్పుడు బ్లూ కలర్ ఎంప్లాయ్మెంట్ అంతా రోబో చేస్తున్నాయని చెప్పిన అమెరికా గురించి మాట్లాడుతున్నాం, మనం మాట్లాడినాం ఇందాక.
యాహ్! రోబోస్ చేస్తుంది. ఆ! అవునండి.
రేపు పొద్దున్న ఎంప్లాయ్మెంట్ ఉండదు, బ్లూ కలర్ ఎంప్లాయ్మెంట్ అంతా కూడా రోబో చేస్తున్నాయి.